Hi yes, welcome back to I T V Entertainments. మీరు ఇప్పటి వరకు birth certificate తీసుకోలేదా? అయితే ఇప్పుడు సులభంగా birth certificate ను ఎలా తీసుకోవచ్చు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Birth certificate లేని వారు స్వీయ దరఖాస్తు ఫామ్ నింపి ఎంపీడీఓ ఆఫీస్ లేదా తహసీల్దార్ సంతకం చేయించి అప్లికేషన్ సబ్మిట్ చేస్తే birth certificate ను పొందవచ్చు. ఆ ప్రాసెస్ ఎలాగా అనేది ఇప్పుడు చూద్దాం. అయితే ఫస్ట్ మీరు పంచాయతీ సెక్రటరీని కలిసి నాన్ అవైలబిలిటీ certificate ను చేయించాలి. ఈ నాన్ అవైలబిలిటీ ధృవీకరణ తీసుకొని లాయర్ నోటరీ తెచ్చుకోవాలి. ఆ తర్వాత విద్యార్థి స్టడీ లేదా ఎస్ఎస్సి మార్కుల మెమో, విద్యార్థి తండ్రి తల్లి ఆధార్ కార్డు నోటరీతో పాటు డిజిటల్ అసిస్టెంట్ లేదా మీ సేవా సెంటర్లో ఆలస్యపు జనన నమోదు లేట్ డేట్ ఆఫ్ బర్త్ను చేయించుకోవాలి. ఆ పత్రాలకు వర్తింపచేసిన రసీదు సంఖ్యతో పాటు అన్నింటినీ కలిపి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ద్వారా సమర్పించాలి. విఆర్ఓ సంతకం తర్వాత అక్కడి నుంచి ఆర్ఐకి ఫైల్ వెళ్తుంది. ఆర్ఐ సంతకం తర్వాత ఎంఆర్ఓకి ఫైల్ చేరుతుంది. ఎంఆర్ఓ సంతకం తర్వాత అక్కడి నుండి ఆర్డీఓకి ఫైల్ వెళ్తుంది. ఆర్డీఓ ఆమోదం పొందిన తర్వాత డిజిటల్ అసిస్టెంట్ లేదా మీ దగ్గరలోని మీ సేవా సెంటర్లో ప్రొసీడింగ్స్ను ప్రింట్ తీసుకోవచ్చు. ఈ ప్రొసీడింగ్ ప్రింట్ కాపీని పంచాయతీ సెక్రటరీకి అందజేస్తే అప్పుడు ఆ పంచాయతీ సెక్రటరీ birth certificate ను ఇస్తారు. ఈ రకంగా birth certificate ను పొందవచ్చు. ఇప్పటి వరకు birth certificate పొందని వారు ఈ ప్రక్రియ ద్వారా birth certificate కోసం అప్లై చేసుకోవచ్చు. Birth సర్టిఫికేట్స్తో అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఆధార్ మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. ఈ birth certificate తో కొత్తగా ఆధార్ను తీసుకోవచ్చు. ఆధార్ ఇంతవరకు తీసుకోని వారికి కూడా ఇప్పుడు తీసుకోవడానికి వీలుంటుంది. అలాగే ఇప్పటికే ఆధార్ ఉన్నవారు ఆధార్ను అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకోవడానికి కూడా birth certificate ఉపయోగపడుతుంది. పాస్పోర్ట్, వీసా తదితర అవసరాలకు కూడా ఉపయోగపడుతుంది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.